అన్ని శాఖల నుంచి కూడా మీరు అక్కడ పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు అక్కడ ఎంప్లాయీస్ కావచ్చు, జరుగుతున్నది ఉద్యోగస్తులకి గతంలో ఉన్న సంఘాలన్నింటిని కూడా ఏం జరుగుతుందో కూడా మీరు వాళ్ళకి వివరించాల్సిన అవసరం ఉంది. ఆ డిపార్ట్మెంట్ లో కూడా మన సపోర్టుని తీసుకోమని చెప్పండి. అది ఎడ్యుకేషన్ కావచ్చు, పోలీస్ కావచ్చు, ఏ ఏ శాఖలు ఉన్నాయో ఆ సొసైటీలు కావచ్చు, ఆ సొసైటీలన్నిటికీ కూడా నేను ఒక పెద్దన్న పాత్ర ఉద్యోగస్తుల తరపున పోషిస్తా. ఎందుకు వచ్చారో మీకు తెలుసు, వేరేది కాదు. మనం ఏం చేసినా కూడా ఎంప్లాయీస్ వెల్ఫేర్ మాత్రమే కోరుకోవాలి. మీరు ఉన్నారు ఇంతమంది రెవెన్యూ ఉద్యోగులు, ఎవరికన్నా హౌస్ సైట్ వచ్చిందా? రెవెన్యూలో పుట్టారు కదా మీరు, ఎవరికన్నా జాగా ఇంటి జాగా వచ్చిందా? మరి టీఎన్జిఓ లీడర్లకు ఎందుకు వస్తున్నాయి ఇంటి జాగాలు? టీఎన్జిఓలు ఎందుకు వస్తున్న వాళ్ళు రెవెన్యూలా? లే, మొత్తం వాళ్ళ చేసుకొని గచ్చిబౌలిలో భూముల స్కామ్లు, ఊర్లలో ఇంటి కమ్మల భూముల స్కామ్లు, ఇవన్నీ హౌసింగ్ స్కామ్లే. వాళ్ళే లీడర్లు, ఒక్కొక్కరి మీద 60-70 కేసులు ఉంటాయి. గదులు పెట్టుకొని తిరుగుతారు నాయకులు, లీడర్లు. ఒక నాయకుడికి గన్ను పట్టుకొని తిరిగితే వాడేం నాయకుడు అవుతారు రా బాబు? వాడు ఉద్యోగ సంఘ నాయకుడు అవుతాడు. అరే నా ఏం చేస్తున్నారు వీళ్ళు? వాళ్ళు మళ్ళీ మన గురించి మాట్లాడుతారు. అరే ఏం లేదా వాళ్ళ వెనకాల ఎవడున్నాడే అంటాడు. ఎవడుండాలి? ఒక్క వ్యక్తి ఈ రోజు ఒక్క వ్యక్తి మొత్తం వ్యవస్థను మార్చగలరు. మంచిది చేయదలుచుకుంటే ధైర్యంగా ఆ 5 సంవత్సరాలు నన్ను ఏం చేయలే కదా, వాడు చేయాలని చేసాడే కదా. మరి ఏముంటది? మంచితనంతో ఎంప్లాయీస్ వెల్ఫేర్ కోరుకోవాలా. ప్రతి ఒక్కరికి ఇంటి జాగా రావాలి ఎంప్లాయీకి. ఈ రోజు కొనుక్కోలేస్తారా మీరు? మీరు కొనుక్కోలేస్తారా ఎవరన్నా? ఎట్లుంది పరిస్థితి? ఎట్లుంది? ల్యాండ్ ఎట్లా పెరిగిపోయింది చెప్పండి మీరు. మీరు చూసారుగా ప్రతి ఊర్లో గ్రామాలలో ఆ రోజుల్లో రెవెన్యూలో ఎట్లా ల్యాండ్ ఎన్ని కాస్ట్, ఎంత కాస్ట్ ఉంది, ఈ రోజు ఎంత కాస్ట్ ఉందో తెలిసింది కదా. గత 10 సంవత్సరాలు చేసిన గొప్ప ఏంటంటే తెలుసా? భూముల వాల్యూ.